Nandyal పట్టణంలోని ఎస్పీవై రెడ్డి ఆగ్రో ఫ్యాక్టరీలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన విజిలెన్స్ అధికారులు మద్యం షాంపిళ్లను సేకరించి కొన్ని రికార్డులను పరిశీలించిన అధికారులు. ప్రజా ఫిర్యాదులను మనసు పెట్టి పరిష్కరించండి. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు రెండు వందల ఒకటి ఫిర్యాదులు సమస్య పరిష్కారం కృషి అధికారులకు చెమటలు పట్టిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. లోన్ యాప్ వేధింపులు భరించలేక అదృశ్యమయ్యాడు సచివాలయం ఉద్యోగి. మిస్సింగ్ కేసు నమోదు, ఆచూకీ కోసం గాలిస్తున్నాం. Three town C I Narasimhulu. Nandyal జిల్లా వడ్డెర సంఘం కులస్తుల సమస్య పరిష్కారం కోసం సీఎం, డిప్యూటీ సీఎంలకు, జిల్లా ఎమ్మెల్యేలకు పోస్టుల ద్వారా వినతి పత్రాలు. బనగానపల్లెలో రోజురోజుకు రెచ్చిపోతున్న దొంగల షాపుకు తాళం వేస్తే చోరీ పోలీసులకు సవాల్గా మారిన దొంగలు. దొంగల బీభత్సంతో హడలెత్తిపోతున్న పట్టణవాసులు. నంద్యాల విద్యుత్ శాఖ సిబ్బంది లైన్మెన్లకు ప్రమాదాలపై అవగాహన. లైన్మెన్ వద్ద ఆర్త్ రాడ్ లేకుండా విధులు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు. రామయ్య హెచ్చరిక. మైనర్ బాలిక వాసంతి ఆచూకీ విషయమై జిల్లా కలెక్టర్ని కలిసిన ఎంవీఆర్పీఎస్ మహిళా నేతలు బోయ భారతి. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల సమస్యల నిలయంగా మారిన వార్డుల ప్రతి సమస్యను పరిష్కరించి అందరికీ న్యాయం చేస్తాం. N M D Firoz. Allagadda sub registrar కార్యాలయంలో వద్ద ఎవరైనా స్టాంప్ రైటర్లు అధిక ధరలకు విక్రయిస్తే నేరుగా తమ దృష్టికి తీసుకురండి, వారిపై చర్యలు తప్పవు. ఊరు తెలియదు, పేరు తెలియదు, ఒక మనిషి రైల్వే స్టేషన్లో కాలు నొప్పితో బాధపడుతూ పడిపోవడంతో వెంటనే స్పందించిన ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ. శివారులోనే ఎస్పీవై రెడ్డి ఆగ్రో ఫ్యాక్టరీలో విజిలెన్స్ దాడులు ముగిశాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇరవై నాలుగు డిస్టిలరీ ఫ్యాక్టరీలో దాడుల్లో భాగంగా విజిలెన్స్ అధికారులు మూడు రోజులు సోదాలు నిర్వహించారు. మద్యం తయారీ బాటిలింగ్స్ యూనిట్లను పరిశీలించారు. తర్వాత శాంపిళ్లను స్వీకరించి కొన్ని రికార్డులను పరిశీలించారు. ప్రభుత్వానికి, మున్సిపాలిటీకి ఎక్సైజ్ శాఖ చెల్లిస్తున్న పన్నులను తనిఖీ చేశారు. దాడుల్లో pollution control, revenue, excise, police అధికారులు పాల్గొన్నారు.
वो गाड़ी का मार रहा है।
అత్యంత ప్రాధాన్యతనిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్వీకరించిన ప్రజా ఫిర్యాదులను మనసు పెట్టి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. డిఆర్ఓ ఏ పద్మజ, జిల్లా అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సత్వరమే స్పందించి ప్రతి ఫిర్యాదును మనసు పెట్టి పరిష్కరించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. మండల పరిధిలో శాఖల సమన్వయ లోపం వల్లే జిల్లా కేంద్రానికి అధిక సంఖ్యలో ఫిర్యాదుదారులు వస్తున్నాయని, డివిజనల్ మండల స్థాయి సిబ్బందితో సమస్యలు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు కలెక్టర్ ని ప్రశ్నించారు. ఫిర్యాదుదారుడు ఇచ్చిన అర్జీని కూడా చదవలేని స్థితిలో కొంతమంది అధికారులు ఉన్నారని, ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుని పరిష్కార మార్గం చూపాలన్నారు. వానాకాలంలో వచ్చే వ్యాధులపై దృష్టి సారించి మందులు, జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
డిక్లరేషన్ సర్టిఫికేట్ అలాంటివి ఎక్కడన్నా ఇచ్చి ఉంటే don't entertain, okay? ఇలా సర్టిఫికేట్ ఉంది అని చెప్పి డిపిఓకి రాయండి. అండ్ కన్సర్న్ ఏ ఆర్టీఓ జ్యూరిస్డిక్షన్కి వస్తుందో వాళ్ళకి ఎస్కలేట్ చేయండి, ఓకేనా? రైట్.
మేము మా ఆడుకునే లైన్ ఇచ్చినాము మేడం. తీసుకోకుంటే బోధన మాధవరెడ్డి కొంచెం ఆన్లైన్ ఎక్కించుకొని నన్ను తయారు చేసుకున్నాడు మేడం. నాది ముప్పై సెంట్లు వాడిని తయారు చేసుకొని నేను సేద్యం చేసి చేసినాక పాసినాడు.
ఎవరున్నారు?
మేమే ఉన్నాం మేడం.
కానీ ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరు.
బోధన మాధవరెడ్డి ఎక్కించుకున్నాడు ఆన్లైన్.
ఇతను ఎవరు యాజమాన్య ధృవపత్రం ఇవ్వడానికి? Declaration certificate.
Municipal Commissioner, Nandyal.
No madam, అవి మనమే ఇస్తాం మేడం. వాళ్ళు ఏమన్నా ల్యాండ్ ఏమన్నా పంచాయతీ ల్యాండ్ ఏమో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి మేడం. అది ఏమన్నా ఆ ల్యాండ్ ఏమన్నా గ్రామ పంచాయతీదా ఏమన్నా అనేది ఒకసారి.
గ్రామ పంచాయతీ గ్రామ గ్రామ కంఠం అనుకోండి.
గ్రామ
గ్రామ కంఠం అయితే సబ్ రిజిస్ట్రార్కి సమ్ ఇష్యూ ఉంది, రిజిస్ట్రేషన్ చేయాలా లేదా హౌస్ సైట్ అని. అతని క్లారిటీ ఎవరి దగ్గర తీసుకోవాలి? పంచాయత్ సెక్రటరీ ఇస్తారా? ఇక్కడ ఒక పంచాయత్ సెక్రటరీ యాజమాన్య ధృవీకరణ పత్రం అని స్టాంప్ వేసి సంతకం పెట్టి మరీ ఇచ్చాడు. పంచాయతీ సెక్రటరీ కాంపిటెంట్ అథారిటీయా టైటిల్ డిక్లేర్ చేస్తూ ఇవ్వడానికి?
లేదు మేడం, లేదు మేడం, ఇవ్వకూడదు మేడం.
Then గ్రామ కంఠంలో ఎనీ ఇష్యూ వస్తే who is the competent authority?
గ్రామ కంపెనీ ల్యాండ్స్ గ్రామ కంఠానికి ఇచ్చారు మేడం. గ్రామ కంఠంలో అయితే ఇవి ఎంత మనము గ్రామ పంచాయతీకే ఇస్తాం మేడం. వాళ్ళకే హక్కు హక్కులు ఉన్నాయి అక్కడ. వాళ్ళ మున్సిపాలిటీ అయితే అక్కడ మన వాళ్ళ రికార్డ్స్ లో చూసుకొని ఇస్తారు మేడం. వాళ్ళు ఏదైనా రిజిస్టర్ అయ్యింటే నంబర్ కానీ ఇంకోటి కానీ, రెవెన్యూ అయితేనే మనం ఇస్తాం మేడం. అంటే మా అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితేనే మనం.
మళ్ళీ నేను మీతో రివ్యూ చేసినప్పుడు అడుగుతాను, ముగ్గురు ఆర్డీఓస్ని క్వశ్చన్ చేస్తాను, whether panchayat secretary is the competent authority to give possession certificate or title declaration certificate. ముగ్గురు R D Os go go through and రివ్యూకి వస్తారు కదా, రేపు ఎల్లుండి చెప్పు. డిక్లరేషన్ సర్టిఫికేట్ అలాంటివి ఎక్కడన్నా ఇచ్చి ఉంటే don't entertain, okay? ఇలా సర్టిఫికేట్ ఉంది అని చెప్పి డిపిఓకి రాయండి. అండ్ కన్సర్న్ ఏ ఆర్టీఓ జ్యూరిస్డిక్షన్కి వస్తుందో వాళ్ళకి ఎస్కలేట్ చేయండి, ఓకేనా? రైట్.
లోన్ యాప్ వేధింపులు భరించలేక ఎవరికీ చెప్పకుండా అదృశ్యమయ్యాడు సచివాలయం ఉద్యోగి ఎగదోయిన చక్రధర్. మిస్సింగ్ కేసు నమోదు చేసుకుని ఆచూకీ కోసం గాలిస్తున్నారు త్రీ టౌన్ పోలీసులు. సిరివెల్ల మండలం మహదేవపురం గ్రామానికి చెందిన చక్రధర్ రెండేళ్లుగా షాదిక్ నగర్ సచివాలయంలో కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. నూనెపల్లెలోనే ఇంట్లో భార్య లక్ష్మితో సహా నివాసం అంటున్నాడు ఆయన. త్వరగా డబ్బు సంపాదించాలని అత్యాశతో ఉన్నదంతా స్టాక్ మార్కెట్ లో పెట్టుబడి పెట్టాడు చక్రధర్. కానీ ఆశించినంత లాభాలు రాకపోవడంతో బంధుమిత్రుల వద్ద అందిన కాడికి అప్పులు చేసి భార్య లక్ష్మి నగలను అమ్మి మళ్లీ పెట్టుబడి పెట్టాడు. కానీ ఆ అదృష్టం కలిసి రాక నష్టాల పాలయ్యాడు. రుణదాతల నుండి ఒత్తిడి ఎక్కువ కావడంతో లోన్ యాప్ల నుండి అధిక వడ్డీకి అప్పులు తీసుకుని కొంతమందికి వడ్డీలు చెల్లించాడు చక్రధర్. అయినా అప్పు వడ్డీ భారం తగ్గకపోగా రుణదాతలతో పాటు లోన్ యాప్ల నుండి ఒత్తిళ్లు ఎక్కువయ్యాయి. ఒత్తిళ్లు తట్టుకోలేక బైక్, సెల్ ఫోన్ ఇంట్లోనే పెట్టి చిన్న బ్యాగ్ తో పద్దెనిమిదవ తేదీ మధ్యాహ్నం వెళ్లిపోయాడు చక్రధర్. కానీ రెండు రోజులు గడిచినా తిరిగి రాకపోవడంతో అన్న రాజశేఖర్ త్రీ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు.
అందరికీ నమస్కారం అండి. So Nandyal three town police station పరిధిలో చక్రధర్, ఇతను టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ఎమినెంట్ సెక్రటరీగా వర్క్ చేస్తాడు. వయసు ముప్పై ఒక సంవత్సరాలు. ఇతనికి ఆల్రెడీ మ్యారేజ్ అయింది. సో ఇతను ఒరిజినల్ పేట ఊరు వచ్చేసి మహదేవపురం, సిరివెల్ల మండలం. సో ఇతను ఉద్యోగం చేస్తూనే స్టాక్ మార్కెట్లో ఎక్కువ డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టడము, నష్టపోవడము, అదేవిధంగా ఇంకా ఇన్వెస్ట్ స్టాక్ బ్రోకింగ్గా డబ్బులు వస్తుందని పాయింట్ ఆఫ్ వ్యూతో భారీ డబ్బులు కూడా ఎత్తిపోయేసి కుదవబెట్టి ఆ డబ్బులు కూడా రే మన స్టాక్ మార్కెట్లో పెట్టడం, అదేవిధంగా తనకు తెలిసినటువంటి వాళ్ళ దగ్గర ఇంకా కొన్ని వాళ్ళ దగ్గర కూడాను ఈ అప్పుగా తీసుకొని చేసినట్లుగా ఎక్కువ అప్పులు అయిపోవడం వలన, అందరూ ఎక్కువ అడగడం వలన, సో ఆ అమౌంట్ అనేది ఎక్కువ అడుగుతున్నారని పాయింట్ ఆఫ్ వ్యూ అతను సెల్ ఫోన్ కూడా ఇంట్లో పెట్టేసి, టూ టూ వీలర్ కూడా ఇంట్లో పెట్టేసి ఒక స్మాల్ లగేజ్తో వెళ్ళిపోవడం జరిగింది. సో అతని ఫోటో కూడాను ఇది చేస్తున్నాము. సో దయచేసి అతని గురించి ఏమైనా ఎవరికైనా సమాచారం తెలిస్తే తెలుపవలసిందిగా కోరుతున్నాము.
నంద్యాల విద్యుత్ కార్యాలయంలో పనిచేస్తున్న లైన్మెన్లపై విద్యుత్ శాఖ అధికారి రామయ్య ఆగ్రహం వ్యక్తం చేశారు. విధుల పట్ల ఎవరైనా కానీ అలసత్వం వహిస్తే సహించేది లేదని, విద్యుత్ శాఖ సిబ్బంది ప్రమాదం పట్ల ప్రవర్తన ఉండాలని, ప్రమాదం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, లైన్మెన్ వద్ద ఆర్త్ రాడ్ తప్పనిసరిగా ఉండాలని, లేకుండా లైన్మెన్ విధులలో పనిచేస్తే మాత్రం వారి పట్ల కఠిన చర్యలు తప్పనిసరిగా తీసుకుంటారని, ఈ విషయంలో ఏ ఒక్కరిని వదిలిపెట్టారని, ఆర్త్ రాడ్ పరికరం మీ దగ్గర ఉంటే మీ ప్రాణాలకు రక్షణగా ఉంటుందని, బనగానపల్లి, ఆలగడ్డ పలు ప్రాంతాలలో లైన్మెన్లు విధులలో మరణించడం జరిగిందని, ఇలాంటి సంఘటన జరగకుండా అవగాహన కల్పించారు. అదేవిధంగా పట్టణ ప్రజలు తడి చేతులతో విద్యుత్ వైర్లను పట్టుకోవద్దని, ఏదైనా విద్యుత్ వైర్లు తెగిపోయినా విద్యుత్ సమస్య ఉంటే వెంటనే కార్యాలయానికి సమాచారం ఇవ్వాలని విద్యుత్ శాఖ అధికారి రామయ్య తెలిపారు.
ఏదైనా ఏదైనా సమస్య ఉంటే మీరు అర్త్ రాడ్ వేసినప్పుడే ఇమీడియట్గా మీరు నైంటీ నైన్ పర్సెంట్ ప్రమాదాన్ని మనము ఎంబడే అరికట్టడానికి అవకాశం ఉంటుంది. మెయిన్ ఇంపార్టెంట్ మనము డిపార్ట్మెంట్ ఎన్నిసార్లు ఒక్కోసారి పోయినాయంటే చాలాసార్లు కూడా మనం చేసి మన సెక్షన్లో అయితే నాకు తెలిసిన వరకు నైంటీ నైన్ పర్సెంట్ వాడుతున్నారు. ఖచ్చితంగా వాడాలి కూడా, ఎందుకంటే దాని యొక్క ఆవశ్యకత మీకు నిన్న తెలిసింది. అతను చాలా మంచి వ్యక్తి, విలేజ్ అయితే అందరు కడతారనుకోవచ్చు. అంతటి మంచి వ్యక్తికి జరిగిందంటే అది మనం చిన్న జాగ్రత్త పాటించకపోవడమే. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అర్తరాడు వాడకపోతే దయచేసి మీరు నా మీద ఏం బాధపడినా పర్లేదు, అర్తరాడు మీ బండికి కనపడకపోయినా నేను మీ మీద యాక్షన్ తీసుకోమని చెప్పేసి డి గారికి అయితే ఖచ్చితంగా రికమెండ్ చేసి పేపర్ మీద రాస్తాను. మీరు ఈ విషయంలో నేను వేరే విషయంలో నా మీద ఏమన్నా బాధపడినా నేనేమన్నా అనుకుంటానేమో కానీ ఈ విషయంలో నేను వదిలిపెట్టాను. ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా అర్తరాడు వాడాల్సిందే. అర్తరాడు లేకపోతే నా దృష్టికైనా తీసుకురండి. ఒక నేను ఇంకొకటి ఏమంటే ఈ వర్షాకాలంలో కానీ ఎప్పుడైనా కానీ కొంచెం కంప్లైంట్లు ఎక్కువ వస్తుంటాయి. నేను కానీ లైన్ ఇన్స్పెక్టర్లు కానీ తొందరగా చేయండి అని అంటుంటాం. అంటే అక్కడున్న ప్రెజర్స్ వలన మీ లోకల్గా మీరు సమస్యను అర్థం చేసుకొని మీరు ఐదు నిమిషాలు లేట్ అయినా కూడా నిదానంగా చేయాల్సిందే. ఎవరు చెప్పినా కూడా మన మన వృత్తి, మన ధర్మం అటువంటి, మన డిపార్ట్మెంట్ యొక్క వర్క్ అటువంటిది. కన్జ్యూమర్స్ ప్రెజర్ పెడుతుంటారు వర్క్ చేయాలా చేయాలని, కానీ మనం సేఫ్టీగా జాగ్రత్తలు తీసుకున్న తర్వాతనే మనం వర్క్ మొదలుపెట్టి వర్షాకాలంలో ఇబ్బంది ఇబ్బంది లేకుండా అర్తరాడు వాడి కన్జ్యూమర్స్ కూడా అట్ the same time ఎక్కువ ఇబ్బంది కాకుండా చూసి మన డిపార్ట్మెంట్కి మంచి పేరు తీసుకొస్తారని కోరుతున్నాను. క్రాసింగ్స్ వలన కూడా మీకు అర్తరాడు వేసుకోకపోతే ఇండక్షన్ తగులుతుంది. మీరు అక్కడ లోకల్గా చేసుకున్నారంటే కన్నా ఆ ఇండక్షన్ కూడా పోతుంది. ఇక్కడ సబ్స్టేషన్లో మన వాళ్ళు బాగా వేస్తున్నారు, అర్థ అర్థులు వేస్తున్నారు, నేను చూస్తున్నాను. ఇంకోటి ఏమంటే సబ్స్టేషన్ ఆపరేటర్ కూడా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నా, అక్కడున్న లైన్ మెన్ ఖచ్చితంగా అర్తరాడు వేసి ఫోటో పెట్టమని చెప్తున్నా నేను. మీరు ఒక నిమిషం లేట్ అవుతుంది, లేట్ అయినా ఏం కాదు, రెండు నిమిషాలు అవుతుంది, అంతకంటే ఎక్కువ కాదు అది. ఆ అర్తరాడు ఫోటో పెట్టండి, సబ్స్టేషన్ ఆపరేటర్కి పెట్టండి. ఎంత ఇంపార్టెన్స్ అనేది మనకు తెలిసిపోతుంది. దానికి ఏదైనా ఇండక్షన్ కొట్టినా కూడా ఇంకొకటి కొట్టినా కూడా అది అక్కడనే కట్ అయిపోతుంది. ఏదైనా చిన్నది ఏదైనా ఉన్నా కూడా, ఏమైనా ఇన్వర్టర్ ద్వారా సప్లై ఉన్నా అది అర్థం చేసుకున్న వల్ల లోపలికి భూమిలోకి వెళ్ళిపోయి మనకు సేఫ్టీగా ఉంటాం.
కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ అందరికీ నమస్కారం. ఈరోజు డి టూ సెక్షన్లో స్టాఫ్ అందరికీ సేఫ్టీ ప్రికాషన్స్ మీద ఎలా డ్యూటీ చేయాలనేది చెప్పడం జరిగింది. ముఖ్యంగా వర్షాకాలం కాబట్టి స్టాఫ్ అందరూ ప్రతి ఒక్కరూ ప్రాపర్గా సబ్స్టేషన్లో ఆఫ్ చేసుకోవడం అంటే ఎల్సీ తీసుకోవడము, లైన్ క్లియర్ తీసుకోవడము. ఒకవేళ ఎల్సీ తీసుకున్న తర్వాత కూడా, లైన్ క్లియర్ తీసుకున్న తర్వాత కూడా లొకేషన్లో పనిచేసేటప్పుడు అర్త్ రాడ్ అనేది ఖచ్చితంగా వేసుకున్న తర్వాతనే వర్క్ చేయాలి. ఒకవేళ లేట్ అయిందని ఒక ఐదు నిమిషాలు లేట్ కావచ్చు, మనం వేసుకో అర్త్ రాడ్ వేసుకోవడం వలన కానీ మనం పనిచేయడం వలన ఐదు నిమిషాలు లేట్ అయినా ఏం ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ దానికి సంబంధించిన సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకున్న తర్వాతనే వర్క్ చేయాలని వాళ్ళకి వివరించడం జరిగింది. దానికి సంబంధించి ప్రతి ఒక్కరూ సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకునే వర్క్ చేస్తామని వాళ్ళు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. ఇంకా ముఖ్యంగా వినియోగదారులు ఈ వర్షాకాలంలో తడి చేతులతో ఎలాంటి, మేము ఇంతకుముందు కూడా ఆల్రెడీ కన్జ్యూమర్స్కు మోటివేట్ చేస్తున్నాము ప్రింట్ మీడియా ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా. మరొకసారి మేము రిక్వెస్ట్ చేసేది ఏమంటే వినియోగదారులకు తడి చేతులతో ఎలాంటి విద్యుత్ ఉపకరణాలను ముట్టుకోరాదు. ఎక్కడైనా వైర్లు కట్ అయ్యి కింద పడినా, ట్రాన్స్ఫార్మర్ల దగ్గర ఏదన్నా వైర్ల సమస్య ఉన్నా స్వతహాగా నిర్ణయం తీసుకోకుండా సంబంధించిన ఆఫీస్కు ఫోన్ చేసి విద్యుత్ శాఖ సిబ్బంది ద్వారానే మీరు ఎలక్ట్రికల్ వర్క్స్ చేయించుకోవాలని మరొకసారి వినియోగదారులను కోరుకుంటున్నాను. Thank you. Thank you.
Nandyal జిల్లా బనగానపల్లి పట్టణంలో దొంగలు హల్చల్ చేశారు. ఒకేసారి ఐదు చోట్ల పట్టణంలో దొంగతనాలకు పాల్పడడం, దొంగతనం చేస్తున్న దృశ్యాలు సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. జీఎం టాకీ సమీపంలో కిరాణా షాప్, టీ కొట్టు, నయారా పెట్రోల్ బంక్ పక్కన ఐరన్ షాప్ మరియు రూరల్ సర్కిల్ సిఐ కార్యాలయం కూతవేటు దూరంలో ఆ స్థానం రోడ్డు దగ్గర రెండు సెల్ ఫోన్ షాపులలో చోరులకు పాల్పడ్డారు. తెల్లవారుజామున ఒంటి గంటల ఒంటి గంట ముప్పై నిమిషాలకు జరిగిన ఈ సంఘటన మొత్తం సీసీ కెమెరాలు రికార్డయ్యాయి. జిఎం టాకీ సమీపంలో కిరాణా షాప్ లో సిగరెట్ల ప్యాకెట్ల టీ కొట్లో మూడు వేల రూపాయలు, రూరల్ సర్కిల్ సిఐ కార్యాలయం కూతవేటు దూరంలో ఉన్న ఆ స్థానం దగ్గర సెల్ షాప్ లో నాలుగు సెల్ ఫోన్లు దొంగిలించారు. మరో రెండు షాపులు ఐరన్ షాప్ మరియు రజక్ సెల్ షాప్ లో దోపిడీ విఫలయత్నం కావడంతో వదిలి వెళ్లారు. దొంగ మోటార్ సైకిల్ పై వచ్చి మూతికి మాస్క్ కట్టుకుని దొంగతనాలకు పాల్పడినట్లు సీసీ ఫుటేజ్ లో రికార్డైంది. బనగానపల్లి టౌన్ సిఐ గంటా సుబ్బారావు దొంగతనం జరిగిన షాపులను పరిశీలించారు. పట్టణంలో ఇటీవల వరుస దొంగతనాలు జరుగుతుండటంతో ప్రజలు భయాందోళనకు గురవుతున్నారు.
నంద్యాల జిల్లా వడ్డెర కులస్తులు ఐకమత్యంతో వడ్డెర సంఘం కులస్తుల సమస్యల పరిష్కారం కోసం C M Chandrababu, deputy C M Pawan Kalyan జిల్లా ఎమ్మెల్యేలకు పోస్టల్ ద్వారా వినతి పత్రాలు పంపించారు. ఆంధ్ర రాష్ట్రంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో విజయాన్ని సాధించిన టీడీపీ ప్రభుత్వానికి వడ్డెర సంఘం నాయకులు అభినందనలు తెలిపారు. ఈ అఖండ విజయానికి వడ్డెర సంఘం కూడా కృషి చేసిందని అన్నారు. ఎన్నికల ముందు హామీలలో వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహణ మరియు ఇతర అంశాలను గురించి ఎస్టీ జాబితాలో చేర్చేందుకు అసెంబ్లీ తీర్మానం చేయాలని, రాళ్లు కొట్టి రోడ్లు వేసి కొండను కూడా రోడ్లుగా మెలిచి రోడ్లు వేయడం, భవనాలు కట్టడం, గడ్డపారలో ఉల్లీలు సుకులు మాలన పడటంతో పక్క రాష్ట్రాలకు వలసలు పోయే పరిస్థితి ఏర్పడిందని, దీంతో వంశపరముగా కులవృత్తిని ఆధారంగా పెట్టుకుని జీవనం సాగిస్తున్న వడ్డెర కులస్తులకు నంద్యాల జిల్లాలోని డేకో ఇళ్లలోని కొన్ని ఇళ్లు పంపిణీ చేయాలని, భూములలో కుటుంబానికి ఎకరానికి చొప్పున భూ పంపిణీ చేయాలని, నంద్యాల జిల్లాలో వడ్డెర సంఘానికి ఆరు వందల యాభై చదరపు గజాలు రాష్ట్ర ప్రభుత్వాలు దృష్టిలో పెట్టుకుని సొసైటీలు ఏర్పాటు చేసుకున్న వారికి వడ్డెర ఫెడరేషన్ ద్వారా నలభై లక్షల రూపాయలు కేటాయించాలని, సబ్సిడీ ఇరవై లక్షలు తీసివేయాలని కోరడమైంది. ఆంధ్రప్రదేశ్ వడ్డెర సంఘం రాష్ట్ర కార్యదర్శి చెల్లా వెంకటేష్ తెలిపారు.
ఈరోజు నంద్యాల జిల్లాలో వడ్డెర కులస్తులు అంతా ఒక ఏకతాటిపైకి వచ్చి వడ్డెరలను ఎస్టీలో చేర్చాలని నంద్యాల జిల్లాలో పోస్ట్ ఆఫీస్ ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ గారికి, ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారికి, శ్రీశైలం నియోజకవర్గ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర రెడ్డి గారికి పోస్ట్ ఆఫీస్ ద్వారా మా సమస్యలపైన వినతులు పంపడం జరుగుతుంది. కాబట్టి మాకు సమస్యలు ఏంటంటే ఎన్నేళ్ల నుంచో వడ్డెర్లను ఎస్టీలో చేర్చాలని చిరకాల కోరిక. కాబట్టి మీ అంతా కలిసి మనం ఎస్టీలో చేర్చాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం. అలాగే మన నంద్యాల నియోజకవర్గం ఎంపీ బైరెడ్డి శబరమ్మ గారి కోరుకునేది ఏంటంటే నంద్యాల జిల్లాలో డెక్కో గృహాలు ఉన్నాయి, దాంట్లో మా వడ్డెర్లకు పంచుతారని మేము ఆశపడుతున్నాం.
అలాగే మంత్రివర్యులను కోరేది ఏంటంటే నంద్యాల జిల్లాలో వడ్డెర సంఘానికి ఆరు వందల యాభై చదరపు గజాలను వడ్డెర సంఘానికి స్థలం కేటాయిస్తారని కోరుకుంటున్నాం.
గనులు తవ్వటం, బావులు తవ్వటం, కట్టడాలు కట్టడం, రోడ్ల పనులు చేయటం, ఇలా రోడ్లు రోడ్లు కొట్టడం వీళ్ళ యొక్క కులవృత్తులు, మా వడ్డెర సంఘం యొక్క కులవృత్తులు. కానీ ఇవాళ మా కులవృత్తుల్లో కూడా ఎంతోమంది కట్టడాలు కట్టడం నేర్చుకొని మా కులస్తులు కూడా ఆ వృత్తి అనేది ఓన్లీ వడ్డెరలదే కాదు అనే విధంగా చాలా మంది కూడా కులవృత్తుల మీద వర్కులు చేసుకుంటున్నారు. అయితే మా వడ్డెర కులస్తులకు ఉన్న గనుల్లో అయితేమి, మైనింగ్లో అయితేనేమి రిజర్వేషన్ కల్పించాలా. అదేవిధంగా మన భారతదేశంలో దాదాపు పక్క రాష్ట్రమైన కర్ణాటకలో మాది ఎస్సీ జాబితాలో ఉంది. కానీ ఇక్కడ మాకు గత పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం కంటే ముందు ఎస్టీ ఎస్టీలో ఉన్న వడ్డెర కులాన్ని బీసీఏ కింద చేర్చి మాకు గవర్నమెంట్ చాలా అన్యాయం చేసింది. దీని వలన మా కులస్తులకు చదువుకోవడానికి, ఉన్నత చదువులు చదవడానికి ఆర్థిక స్తోమత లేక చాలా విధాలుగా ఉద్యోగాలలో అయితేనేమి, రాజకీయ పరంగానైతేనేమి వెనకబడి ఉన్నారు.
లను ఎస్టీ జాబితాలో చేర్చాలని ఎన్నో ముఖ్యమంత్రులకు వినతి పత్రాలు ఇవ్వడమే కాకుండా బహిరంగ సభలు కూడా పెట్టాం. తర్వాత ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు కూడా ఢిల్లీలో కలిసి మామూలను కూడా ఎస్టీలో రిజర్వేషన్ కల్పించాలని ప్రకటన చెప్పాము. అయితే మీరు రాష్ట్రంలోనే వడ్డీలు చాలా ఇబ్బందులు ఉన్నారు కాబట్టి, మీరు వెనకబడి ఉన్న జాతి కాబట్టి మేము ఖచ్చితంగా మిమ్మల్ని ఎస్టీలో చేర్చామని ఎప్పుడో పివి నరసింహారావు గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు.
నంద్యాల పట్టణంలోని ఎస్పీవై రెడ్డి ఆగ్రో ఫ్యాక్టరీలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన విజిలెన్స్ అధికారులు మద్యం షాంపిళ్లను సేకరించి కొన్ని రికార్డులను పరిశీలించిన అధికారులు. ప్రజా ఫిర్యాదులను మనసు పెట్టి పరిష్కరించండి. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు రెండు వందల ఒకటి ఫిర్యాదులు సమస్య పరిష్కారం కృషి అధికారులకు చెమటలు పట్టిస్తున్న జిల్లా కలెక్టర్ రాజకుమారి. లోన్ యాప్ వేధింపులు భరించలేక అదృశ్యమయ్యాడు సచివాలయం ఉద్యోగి. మిస్సింగ్ కేసు నమోదు, ఆచూకీ కోసం గాలిస్తున్నాం. Three town C I Narasimhulu. Nandyal జిల్లా వడ్డెర సంఘం కులస్తుల సమస్య పరిష్కారం కోసం సీఎం, డిప్యూటీ సీఎంలకు, జిల్లా ఎమ్మెల్యేలకు పోస్టుల ద్వారా వినతి పత్రాలు. బనగానపల్లెలో రోజురోజుకు రెచ్చిపోతున్న దొంగల షాపుకు తాళం వేస్తే చోరీ పోలీసులకు సవాల్గా మారిన దొంగలు. దొంగల బీభత్సంతో హడలెత్తిపోతున్న పట్టణవాసులు. నంద్యాల విద్యుత్ శాఖ సిబ్బంది లైన్మెన్లకు ప్రమాదాలపై అవగాహన. లైన్మెన్ వద్ద ఆర్త్ రాడ్ లేకుండా విధులు నిర్వహిస్తే వారిపై కఠిన చర్యలు తప్పవు, రామయ్య హెచ్చరిక. మైనర్ బాలిక వాసంతి ఆచూకీ విషయమై జిల్లా కలెక్టర్ని కలిసిన ఎంవీఆర్పీఎస్ మహిళా నేతలు బోయ భారతి. గత పాలకుల నిర్లక్ష్యం వల్ల సమస్యల నిలయంగా మారిన వార్డుల ప్రతి సమస్యను పరిష్కరించి అందరికీ న్యాయం చేస్తాం, ఎన్ఎండి ఫిరోజ్.
ఆళ్లగడ్డ సబ్ రిజిస్టర్ కార్యాలయంలో వద్ద ఎవరైనా స్టాంప్ రైటర్లు అధిక ధరలకు విక్రయిస్తే నేరుగా తమ దృష్టికి తీసుకురండి, వారిపై చర్యలు తప్పవు. ఊరు తెలియదు, పేరు తెలియదు, ఒక మనిషి రైల్వే స్టేషన్లో కాలు నొప్పితో బాధపడుతూ పడిపోవడంతో వెంటనే స్పందించిన ఆత్మీయ స్వచ్ఛంద సేవా సంస్థ.